అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్రదేశం ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్కి అలానే ఏదైనా సాంగ్ షూట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది ఎక్కడ అని అడిగితే chellore dam, Srikalahasti, తిరుపతికి దగ్గరగా ఉంటుంది. వంద రూపాయలు తీసుకొని వాహనాన్ని లోపలికి పంపిస్తారు. సరాసరి వెళ్ళిపోతుంది అని చెప్పారు. కానీ రోడ్డు బాగాలేకపోవడం వల్ల ఊళ్ళో వాళ్ళ కారుని పాడు చేయడం ఎందుకని సగంలో ఆపేసి మేము నడుచుకుంటా వెళ్ళి వీడియో షూట్ చేసుకొని తిరిగి వచ్చేసాం. అలానే ఈ ప్లేస్ని అప్లోడ్ చేయడానికి గల కారణం కూడా మేము ఎలాంటి యూట్యూబ్ షార్ట్ రికార్డ్ చేసుకోలేకపోయాం. ఎందుకంటే అప్పటికే అలసిపోయాం, జిడ్డుకారే ముఖాలు, అలసిపోయిన శరీరాలు. ఆ టైంలో మా ఆయన్ని ఏదైనా షార్ట్ చేస్తాను వీడియో తీయమన్నా లేదంటే ఇద్దరం కలిసి చేద్దామన్నా చిరాకు పడతారు, అది చేసినా బాగోదు. ఇలాంటి అన్ని కారణాల వల్ల మేమైతే చేయలేదు. రెండో విషయం, అక్కడ నీళ్లు కూడా ఆ సమయంలో తక్కువగా ఉన్నాయి. ఇక్కడ నీరు పారుతూ ఉంటే ఇంకా అందంగా ఉంటుంది కదా. వర్షాలు వచ్చి మంచి సీజన్లో వెళ్తే బాగుంటుంది. కానీ ఇప్పుడు సమ్మర్ కాబట్టి బాగా ఎండిపోయింది, అదొకటి ఇక్కడ. రెండోది, ఇలాగా మిట్ట మధ్యాహ్నం వస్తే ఇంతే ఉంటుంది అలసిపోయినట్టు. కాబట్టి పొద్దున సాయంత్రం ఇలాంటి సమయాల్లో వస్తే ఇంకా బాగుంటుంది. అసలు చెప్పాలంటే తిరుపతి జిల్లాలో పుట్టాననే కానీ తిరుపతి శ్రీకాళహస్తిలో ఇన్ని అందాలు ఉన్నాయని నాకు తెలియనే తెలియదు. ఎందుకు తెలియదంటారా? పెద్దాళ్ళు ఏం చెప్పేదంటే ఇంట్లో దించిన తల బడిలో ఎత్తాలి, బడిలో దించిన తల ఇంట్లో ఎత్తాలి. ఇక ఇదే పని. చుట్టూ ఏం జరుగుతుందో తెలీదు, చుట్టూ ఏమున్నాయో తెలీదు. తిరుపతి తీసుకెళ్తామంటారు అమ్మా నాన్న. ఎక్కడికి? కొండ మీదకి. అంతే, తిరుపతి అంటే ఆ కొండ, శ్రీకాళహస్తి అంటే కన్నప్ప కొండ. ఇక అంతే, కాళహస్తి అంటే అంతే, తిరుపతి అంటే అంతే, అంతకుమించి ఇంకేమీ లేదు అన్నట్టుగా బుర్రలో ఫిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు కదా తిరుగుతుంటే తెలుస్తుంది. వాటన్నిటి గురించి రాబోయే వీడియోలో మాట్లాడుకుందాం. సరే.